ఈరోజు గంజాయి స్మగ్లర్ ప్రకాష్ అనే వ్యక్తిని పట్టుకునే క్రమంలో గాయపడిన ఈగల్ కానిస్టేబుల్ ఫిరోజ్ని ఇక్కడ చూడడానికి రావడం జరిగింది. అతనికి ఎటువంటి మేజర్ ఇంజరీస్ లేవని డాక్టర్ గారు చెప్పారు. అతనికి మైనర్ ఇంజరీస్కి అదేవిధంగా ఒక పన్ను కూడా అతనికి ఊడిపోయింది. అదేవిధంగా అతనికి ఈరోజు చికిత్స జరుగుతుంది ఇక్కడ. అతను చాలా సాహసోపేతంగా వెనకాల అతన్ని పట్టుకోవడానికి ప్రయత్నం చేశాడు. అతని కారుతో గుద్ది హైవే మీద పడినా సరే తిరిగి లేచి కూడా అతన్ని పట్టుకోవడానికి ప్రయత్నం చేశాడు. భవిష్యత్తులో కూడా ఈగల్లోని ఉన్న ప్రతి వ్యక్తి కూడా అదేవిధంగా స్ఫూర్తితో పనిచేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు నెల్లూరు జిల్లా పోలీసులు, వాళ్ళ ఇన్స్పెక్టర్ సాంబశివరావు గారు, వాళ్ళ టీమ్స్, ఎస్పీ గారు, వీళ్ళందరూ కూడా ఈ ఆపరేషన్ని చాలా సక్సెస్ఫుల్గా చేయడం, ఆ నేరస్తుని కూడా పట్టుకోవడం జరిగింది. ఇంకా బ్యాక్వర్డ్ లింకేజెస్, ఫార్వర్డ్ లింకేజెస్ కూడా చేస్తున్నారు. అవి కూడా భవిష్యత్తులో ఇన్వెస్టిగేషన్లో పూర్తి డీటెయిల్స్ మీకు ఇవ్వడం జరుగుద్ది. అదేవిధంగా ఇక్కడ డాక్టర్లతో మేము సంప్రదిస్తే ఇంకా ఒక డాక్టర్లు చాలా ఒక మంచి విషయం చెప్పారు. గతంలో కంటే ఒక సుమారుగా 90% పైనే ఈ గంజాయి తాగి హాస్పిటల్కి వచ్చే వాళ్ళ సంఖ్య తగ్గిపోయిందని చెప్పారు. చాలా మంచి పరిణామం. నెల్లూరు పోలీసులు ప్రత్యేకంగా అభినందిస్తున్నాము. ఎందుకంటే ఇంకా ఇటీవల కాలంలో నెల్లూరులో కూడా కన్జ్యూమర్స్ మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. దానివల్ల కూడా వాళ్ళ ప్రయత్నాలు చాలా ఫలిస్తున్నాయి. జిల్లా ఎస్పీ గారు వాళ్ళ ఆధ్వర్యంలో బృందాలు కూడా చాలా చక్కగా పనిచేస్తున్నాయి. భవిష్యత్తులోని ఇంకా ఈ గంజా కన్జ్యూమర్స్ తగ్గాలని మేము కోరుకుంటున్నాం. భవిష్యత్తులో మరిన్ని ఆపరేషన్ చేపడతాం.
మెయిన్ సాక్ష్యం సార్. అంటే డాక్టర్స్ మీద తిరగబడ్డాడంటే వాడు ఖచ్చితంగా గంజాయి తాగినట్టే. ఇంకా ఆల్కహాల్ తాగినోడు డాక్టర్ మీద రాడు, ఎంత ఉన్నా రాడు.
అవును,
కానీ గంజాయి తాగితే ఆటోమేటిక్గా పనిచేస్తుంది.
ఈ మధ్యన తగ్గిపోయారు.
చాలా తగ్గాయి సార్.
వెరీ గుడ్, మంచి మంచి ఫీడ్బ్యాక్ అండి.
ప్రతి కానిస్టేబుల్స్ చెక్ చేస్తుంటారు.
ఓకే,
ఒక బాగా తగ్గాయి, 90% తగ్గింది.
జిల్లా పోలీసులు అందరూ కలిసి సమన్వయంగా పనిచేస్తున్నారు. చాలా చిన్న ప్లేస్ కూడా వెళ్ళిపోతాం. మనకి ఇప్పుడు చాలా మంది ప్రజలు కూడా రెగ్యులర్గా వస్తుంది ఇన్ఫర్మేషన్.
చాలా తగ్గాయి.
సో చాలా చిన్న సందులో జరిగినా సరే మేము పట్టేస్తాం.
గంజాయి మనకి చాలా చాలా తగ్గింది.
ఇంకా తగ్గిస్తాం. ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్లోని ఏ ఏ జిల్లాలో పంట లేదు. ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం పంట లేదు, పంట మొత్తం ఆపేస్తుంది. సో పంట ఆపేసాక మన ఒరిస్సా నుంచి వస్తున్నాయి, ఒరిస్సా నుంచి లైన్స్లో వెళ్తున్నాయి, అవి ఆపేస్తున్నాయి.
చాలా మంది
అవి కాకుండా వీళ్ళందరూ కూడా స్కూల్స్, కాలేజెస్ వాటి మీద దృష్టి పెట్టారు. గవర్నమెంట్ డ్రగ్స్ వద్దు బ్రో అని క్యాంపెయిన్ చేస్తుంది. ఒక పెద్ద క్యాంపెయిన్. మీరు హైవేల మీద చూసుకుంటారు, ఫ్లెక్సీలు చూసుకుంటారు. ఆ డ్రగ్స్ వద్దు బ్రో ప్రధాన ఉద్దేశం ఏంటంటే విద్యార్థులు ఎవరు బలి అవ్వకూడదు. మనకి 70 lakh ఉన్నారు, 70 లక్షల మంది విద్యార్థులు. చేసేసి ఒక 1 డే రెస్ట్ ఇచ్చేస్తే మెల్లగా తిరిగేస్తాం.
మీ అనుభవాలను చెప్పాము మిగతా కానిస్టేబుల్స్కి. Very good.
Sir sir.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.